హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని అనుదినం మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రభు వాక్యం అందించే ముందు మనందరం కలిసి చిన్న ప్రార్థన చేసుకుందాం. మీరున్న చోట మోకరించండి. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ధ్యానించే వాక్యం ద్వారా మీరే మహిమ పొందండి. నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ స్వరాన్ని వినిపింపచేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నీ చుట్టూ ప్రమాదం ముంచుకొస్తుందా? నీ చుట్టూ శత్రువులు పన్నాగాలు పన్నుతున్నారా? అపవాది నీతో ఒక ఆట ఆడుకుంటున్నాడా? అపవాది ఎవరి దగ్గరికి వస్తాడో తెలుసా? దేవుని ఉద్దేశాలు తెలియని వాడు, దేవుని చిత్తమేంటో ఎరగని వాని దగ్గరికి అపవాది వస్తాడు. అయితే సైతాన్ని జీవితంతో ఆడుకుంటున్నప్పుడు, ఇబ్బందుల కొలంలో నువ్వు ఉంటున్నప్పుడు విశ్వాసం కలిగి మాట్లాడు, అవిశ్వాసం కలిగి మాట్లాడద్దు. వాడిని ఎదిరించు. వాక్యం సెలవిస్తుంది, అపవాదిని ఎదిరించు, నీ నోటితో పలుకు. వాడు పన్నుతున్న పన్నాగాలకి నువ్వు కృంగిపోకుండా వాడిని ఎదిరించు. వాక్యం సెలవిస్తుంది, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. ఏ ఆయుధం కూడా నీకు నాకు విరోధంగా వర్ధిల్లదండి, అది గుర్తుపెట్టుకోండి. వాని ఆయుధం వర్ధిల్లాలంటే మనం అవిశ్వాసంతో ఉంటే మన ఆయుధం వర్ధిల్లుతుంది. అదే మన విశ్వాసంతో ఉన్నామనుకో, మనకి ఏ దిగులు లేదు, ఏ చింత లేదు, ఏ బాధ ఉండదు మనకి. అపవాది ఎవరి దగ్గరకు వస్తాడో తెలుసా? అవిశ్వాసంతో ఉన్నవాని దగ్గరికి వస్తాడు. ఈ వాక్యం వింటుండగా మీరు విశ్వాసంలో బలపడాలని, దేవుని యందు స్థిరమైన నమ్మిక కలిగి ఉండాలని నేను ప్రార్థిస్తూ వస్తుంటున్నాను. మన చుట్టూ ప్రమాదం ముంచుకొస్తున్నప్పుడు, మనము ఇబ్బందుల కొలంలో ఉన్నప్పుడు, శత్రువులు మన చుట్టూ చేరినప్పుడు చాలాసార్లు మనం కృంగిపోతూ వస్తూ ఉంటాం. భయపడద్దు. మొరిగే కుక్కలకు అస్సలు ఎప్పుడు భయపడద్దు. దారమ్మడి ఏనుగు వెళ్తూ ఉంటుందండి, కుక్కలు అరుస్తూ ఉంటాయి. ఏమన్నా ఫరక్ పడుతుంది అంటారా? ఏం ఫరక్ పడదు. ఏనుగు ఏనుగే, కుక్క కుక్కే. వాక్యం కూడా అదే సెలవిస్తుంది. సామెతలు 28 మొదటి వచనం, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సింహం ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటుందండి. మనము సింహపు పిల్లలం, యూదా గోత్రపు సింహపు పిల్లలం మనం. సింహ పిల్లలు ఎప్పుడు కూడా భయపడవండి, ఎందుకంటే మన తండ్రి సింహం అయి ఉంటున్నాడు. అపవాది వేసే అగ్ని బాణాలకు, వాడు పెట్టే పన్నాగాలకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మనము నీతిమంతులము, నీతిమంతుని కుమారులు మనం. కాబట్టి ధైర్యంగా ఉందాం, వానితో పోరాడదాం. జయం నీదే, అది గుర్తుపెట్టుకో. అపజయం ఎప్పుడు వానిదే. మనకు దేవుడు ఎప్పుడో విజయం ఇచ్చేస్తాడండి సిలువ పైన. అది నువ్వు క్లెయిమ్ చేయాలి. దేవా, నువ్వు నాకు విజయం ఇచ్చావు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు, అపవాది తలను చితకదొక్కిన దేవుడు యేసయ్య. కాబట్టి వానికి ఇంకెంత మాత్రం విజయం లేదు. కానీ నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? విశ్వాసంతో నువ్వు పలకడమే చేయాలి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, దావీదు. మనకందరికి చాలా తెలిసిన వ్యక్తి. అతనికి ఒక మామ ఉన్నాడు, రాజు, సౌలు రాజు.
సౌలు రాజుగున్నప్పుడు దావీదు చేసిన శూరకార్యాలను బట్టి, అద్భుత కార్యాలను బట్టి సౌలు దావీదుని ఎంతగానో ప్రేమిస్తూ వచ్చాడు. ఆ తర్వాత దావీదు పేరు అంతకంతకు పెరుగుతున్నప్పుడు సౌలుకి దావీదు పట్ల అసూయ కలగడం ఆరంభించింది. సొంత మామ, పిల్లనిచ్చిన మామ ఈ సౌలు, పిల్లనిచ్చిన మామ అలాగే రాజు ఏం చేశాడంటే దావీదు పట్ల విషపు చూపు కలిగి ప్రేమించవలసిన మామ, ప్రేమించవలసిన రాజు, సౌలు తర్వాత రాజు కావలసిన వ్యక్తిని ప్రేమించకుండా అతని పట్ల ద్వేషం కలిగి సౌలు దావీదు యందు విషపు చూపు కలిగి దావీదుని శత్రువుగా భావించడం స్టార్ట్ చేశాడు. సొంత వ్యక్తి శత్రువుగా మారితే ఎలా ఉంటుంది చెప్పండి? ఈరోజు ఈ వాక్యం వింటున్న మీలో సొంత భర్తే నీకు శత్రువుగా మారాడా? సొంత పిల్లలు నీకు శత్రువుగా మారారా? సొంత బంధువులే నీకు శత్రువుగా మారారా? నీ చుట్టూ ఉన్న వారు నీకు శత్రువులా కనిపిస్తున్నారా? దావీదు జీవితంలో కూడా తన చుట్టూ శత్రువులు ఉన్నారండి. ఎవరు కూడా తనకు సహకరించిన వారు ఎవరు లేరు. సొంత మామ రాజైన సౌలు దావీదుని శత్రువుగా భావించి వెంటబడడం స్టార్ట్ చేశాడు. చూడండి, బైబిల్లో మొదటి సమూయేలు రాసిన గ్రంథము 23వ అధ్యాయము 23వ వచనం. మీరు బహు జాగ్రత్తగా నుండి అతడుండు మరుగు తావులను కనిపెట్టి ఉన్న సంగతి అంతా నాకు తెలియచేయుటకి మరలా నా యొద్దకు తప్పక రండి, అప్పుడు నేను మీతో కూడా వత్తును. అతడు దేశంలో ఎక్కడ నుండినను యూదా వారందరిలో నేను అతన్ని వెదికి పట్టుకుందును. సౌలు అంటున్న మాట తన సైనికులతో అంటున్నారు, మీరు ముందు వెళ్ళి. దావీదు సౌలు నుంచి దూరంగా పారిపోయాడు అనమాట. ఎందుకంటే సౌలు అభిషేకించబడినవాడు కాబట్టి సౌలును చంపకూడదన్న ఉద్దేశంతో దావీదు దూరంగా పారిపోయాడు. దూరంగా పారిపోయి ఒక గుహలో దాక్కున్నప్పుడు సౌలు అంటున్నాడు తన సైన్యంతో, అరే మీరు నాకంటే ముందుగా వెళ్ళండి, వెళ్ళి దావీదు ఎక్కడున్నా సరే మీరు కనిపెట్టండి, దావీదు ఎక్కడున్నా కనిపెట్టి మీరు నా దగ్గరకు వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ చెప్పండి, అప్పుడు దావీదుని చంపడానికి నేను వెళ్తాను, దావీదు నేను పట్టుకుంటాను అని చెప్పి సౌలు తన సైన్యంతో చెప్తున్నాడు. ఎవరిని పట్టుకోవడానికి? దావీదుని పట్టుకోవడానికి. సొంత మామే శత్రువు అయిపోయాడు. ఈరోజు నా అనుకున్న వాళ్ళు నీకు శత్రువులుగా మారారా? నువ్వు ప్రేమించిన వారు నీకు శత్రువులుగా మారారా? నీ చుట్టూ ఉన్న వారు నీకు శత్రువులుగా మారారా? నీ చుట్టూ పన్నాగాలు పన్నుతున్నారా? నీ చుట్టే శత్రువుల వలయంలో చిక్కుకుని ఉన్నావా? ఎటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నావు? ఇప్పుడు దావీదు సౌలు చేత వెంబడించబడుతున్నాడు. దావీదు పారిపోతున్నాడు సౌలు తరుముతా ఉంటే. అయితే దావీదు ఒక గుహలో దాక్కున్నప్పుడు సౌలు అంటున్నాడు, నేను అతన్ని వెదికి పట్టుకుంటాను. ఎందుకు తెలుసా? ఎందుకు పట్టుకుంటున్నాడు? దావీదును చంపాలని, దావీదును నాశనం చేయాలని, దావీదుని ఇబ్బంది పెట్టాలని సౌలు ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. ఈరోజు నిన్ను కూడా నాశనం చేయాలనుకుంటున్నారా ఎవరైనా? నిన్ను కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారా? నీ నాశనాన్ని కోరుకుంటున్నారా? నిన్ను అనగదొక్కలాలనుకుంటున్నారా? నిన్ను వెంటబడుతున్నారా నిన్ను పట్టుకోవాలని? ధైర్యంగా ఉండు.
దావీదు చాలా ధైర్యంగా ఉన్నాడు. దావీదు ఏం భయపడలేదు. ఎందుకు తెలుసా? దావీదుకి దేవుడే ఒక నివాస స్థలంగా మారాడు. దావీదు ఎక్కడ దాక్కుంటున్నాడో తెలుసా? దేవుని దగ్గర దాక్కుంటున్నాడు, దేవుని సన్నిధిలో దాక్కుంటున్నాడు. మనం కూడా ఎప్పుడైనా భయపడిన స్థితిలో ఎక్కడికైనా పారిపోతాం కదా, ఎక్కడైనా షెల్టర్ తీసుకుంటాం. ఒక మనకు తెలిసిన బంధువుల ఇంట్లోనో లేదంటే ఒక లాడ్జ్లోనో ఎక్కడైనా మనం ఒక షెల్టర్ తీసుకుంటాం పారిపోయినప్పుడు. దావీదు పారిపోయాడు, ఎక్కడ దాక్కుంటో తెలుసా? అందుకే దావీదు కీర్తనలు రాస్తూ కీర్తనలు 32:7 వచనం, కీర్తనలు 32:7 వచనం, నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. దావీదు అంటున్నాడు, నా దాగుచోటు నీవే. దావీదును పట్టుకోవడం సౌలు వల్ల కాదండి, ఊరికే ప్రయాసపడుతున్నాడు. ఈరోజు నిన్ను పట్టుకోవడం కూడా అపవాది వల్ల కాదు, నిన్ను పట్టుకోవడం కూడా ఎవరి వల్ల కాదు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన గుర్తుపెట్టుకో. నిజంగా దేవుడు నీ పక్షాన ఉంటే, దేవుడే నీ దాగుచోటు అవుతే ఏ అపవాది శక్తి కూడా నీ దగ్గరికి రాదు, నీ ఇంటి దగ్గరికి రాదు, గుర్తుపెట్టుకో. దావీదు ఎక్కడ దాక్కుంటున్నాడు? దేవుని దగ్గర దాక్కుంటున్నాడు, మనుషుల దగ్గరికి కాదు. అర్థమవుతుందా? ఈరోజు చాలామంది మనుషుల దగ్గరికి వెళ్తాం మనం దాక్కోవడానికి, సహాయం కోరుకోవడానికి. మనుషులు నమ్ముకుంటాం, కానీ మనుషులు నమ్మదగిన వారు కాదు. అపోజిషన్ వాళ్ళతో చేతులు కలిపేసి నిన్ను అప్పగించిన అప్పగించేస్తారు చాలామంది. నువ్వు నమ్మిన వారే నిన్ను నట్టేట ముంచే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కాలంలో. అందుకే దావీదు అంటున్నాడు, నా దాగుచోటు నువ్వే. ఏమండి, దేవుడే దాగుచోటు అయితే సౌలు పట్టుకోగలడా? పట్టుకోలేడు. అందుకే మీరు చదివితే మొదటి సమయంలో కూడా చాలా చోట్ల దావీదు సౌలుకు దొరుకుతాడు, కానీ సౌలు ఏం చేయలేడు. ఎందుకు తెలుసా? దావీదు చుట్టూ దేవుని కంచె వేయబడింది, దావీదు చుట్టూ దేవుడు ఉన్నాడు, దావీదు నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు, దావీదు దేవుడు ఏకమై ఉన్నారు. అందుకే సౌలు వేసే పన్నాగాలు, శత్రువు పన్నాగాలు, శత్రువు కోరుకునే నాశనం ఏది కూడా దావీదు దరికి రావడం లేదు. ఈరోజు నువ్వు కూడా చింతించద్దు, భయపడద్దు. ఎందుకంటే దావీదుకు ఎలాగైతే దేవుడు తోడై ఉన్నాడో, దేవుడు ఈరోజు నీకు నాకు తోడై ఉంటున్నాడు. ధైర్యంగా ఉండు, దిగులు చెందొద్దు. ఎటువంటి ప్రమాదకరమైన స్థితి అయినా, ఎటువంటి నాశనకరమైన స్థితి అయినా దేవుడు నీ నుండి తప్పించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. దిగులు చెందొద్దు, భయపడద్దు. నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించేదు. శ్రమలలో నుండి రక్షించేది దేవుడు ఒక్కడే. మనుషులు శ్రమలు పెడతాడు, దేవుడు శ్రమలను తప్పిస్తాడు. సౌలు సొంత మామ దావీదుకి శ్రమలు చేస్తాడు, కానీ దేవుడు ఆ శ్రమలను విడిపిస్తున్నాడు. ఏమండి, ఈరోజు నా అనుకున్న వాళ్ళని నేను ఇబ్బంది పెడుతుంటే, బాధపడుతుంటే, ఏడుస్తూ కూర్చున్నావా? దావీదులాగా దేవుని సన్నిధికి రా, దావీదులాగా దేవుని కాపుదల కోరుకో, దావీదులాగా ఆయన రెక్కల నీడలో ఉండు, నీకు సురక్షితంగా ఉంటావు. ఆయన రెక్కల నీడలో సురక్షిత ఉంటుందంట. ఒకసారి ఒక అడవి అంతా కాలిపోయిందట. ఒక అడవి అంతా కాలిపోతే ఫారెస్ట్ ఆఫీసర్స్ వచ్చి చూశారంట. ఫారెస్టర్స్ ఆఫీసర్ వచ్చి చూస్తే అక్కడ అడవిలో చిన్న గుడిసెలాగా ఒకటి ఉంటే, గుడిసె అంతా కాలిపోయింది, ఎవరైనా మనుషులు ఉన్నారేమో లోపలికి వెళ్ళి చూస్తే ఎవరు లేరంట. అయితే ఒక చిన్న కోడికి మనం కడతాం కదా, చిన్నది పెంట్ హౌస్ లాగా చిన్నది కడతాం కదా, అలాగా ఆ చిన్న గుడిసెను తగులితే కోడి ఆకారంలో ఒక మసి అంటుకుపోయిన ఒక గడ్డ కట్టిపోయిన ఒక కోడి ఆకారం అక్కడ ఉందంట.
అప్పుడు ఆ ఆఫీసర్ వచ్చేసి ఆ కోడిని అలా తగలగానే అదంతా కూడా రాలిపోయిందంట. రాలిపోతూనే లోపల నుంచి చిన్న చిన్న కోడి పిల్లలు అరుచుకుంటూ బయటకు వస్తున్నాయంట. అప్పుడు ఆఫీసర్ చాలా ఆశ్చర్యపోయాడంట, చాలా దుఃఖపడ్డాడంట. ఎందుకు తెలుసా? చనిపోతూ కూడా ఆ కోడి తన పిల్లలు రెక్కల కింద భద్రపరుచుకుంది. తను చచ్చినా పర్లేదు, నా పిల్లలు బ్రతకాలనే ఉద్దేశంతో ఆ కోడి పిల్లలను రెక్కల చాటున భద్రపరుచుకొని ఆ అగ్నికి ఆ కోడి ఆహుతి అయిపోయింది. దేవుడు కూడా అంతే. మనుషులు నిన్ను ముంచేయాలని చూస్తారు, కానీ దేవుడు నిన్ను పైకెత్తాలని చూస్తాడు. అది గుర్తుపెట్టుకో. మనుషులు నీ నాశాన్ని కోరుకుంటాడు, దేవుడు నీ అభివృద్ధిని కోరుకుంటాడు. మనిషి నిన్ను శత్రువుగా చూస్తాడు, దేవుడు నిన్ను మిత్రుడుగా చూస్తాడు. మనిషి నువ్వు జారిపోతుంటే చూడాలనుకుంటాడు, దేవుడు నిన్ను పైకెత్తాలని చూస్తాడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా శ్రమలలో నుండి నువ్వు నన్ను విడిపించెదవు. శ్రమలలో నుండి విడిపించగల సమర్థుడు దేవుడు ఒక్కడే. ఇప్పుడు దావీదుకు సహాయం చేయగల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేవుడు ఒక్కడే, మనుషులు ఎవరు కారు. ఎందుకంటే రాజ్యం విడిచిపెట్టాడు, భార్యని విడిచిపెట్టాడు, సొంత మామే శత్రువు అయ్యాడు, సొంత రాజ్యమే శత్రువు అయింది. తరుముతున్నారు దావీదుని. ఈరోజు నిన్ను కూడా ఎవరైనా తరుముతున్నారా? నిన్ను ఏదైనా సమస్య తరుముతుందా? అప్పుల సమస్య నిన్ను తరుముతుందా? నిన్ను వెంటాడుతుందా? లేదంటే ఏదైనా కుటుంబ సమస్య నిన్ను వెంటాడుతుందా? నిన్ను తరుముతుందా? నీకు నిద్ర లేకుండా చేస్తూ ఉందా? ఏదైనా కష్టం నిన్ను తరుముతుందా? ఇంకా నాకు చావే శరణ్యం, నేను ఏదైనా లోయలో దూకి చచ్చిపోతా, ఏదైనా బావిలో దుంకి చచ్చిపోవడమే శరణ్యం, ఆత్మహత్య చేసుకుంటే బాగుంటుంది, చస్తే బాగుంటుంది అని నిరాశలో బ్రతుకుతున్నావా? దావీదు చుట్టూ కూడా శత్రువుల వలయం చుట్టుకపోయింది. ఇక దావీదు తప్పించుకోవడానికి ఆస్కారమే లేదండి. బట్ స్టిల్ దావీదు అంటున్నాడు, నా దాగుచోటు నువ్వే. ఎంత ధైర్యం ఉండాలండి. అందుకే సామెతలు మనం చూసాం 28 మొదటి వచనం, నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగా ఉంటాడండి. ధైర్యంగా ఉండు, పిరికివాడిలాగా ఉండకూడదు. ప్రభు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, ధైర్యం తెచ్చుకో. ఎలాంటి స్థితిలోనైనా సరే దేవుడు బయటికి తీసుకొని రాగల దేవుడు నా దేవుడు. ముందర ఎర్ర సముద్రం ఉంది, వెనుకల ఐగుప్తు సైన్యం ఉంది. ఐగుప్తులు అనుకున్నారు ఇంక ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడి నుంచి తప్పించుకోలేరు, ఎందుకంటే ఎర్ర సముద్రం దాటడం అసాధ్యం అని అనుకున్నారు ఐగుప్తు సైన్యం. కానీ దేవుడు ఏం చేస్తాడు? మోషే నీ దగ్గర కర్ర ఎత్తి నీళ్ళ మీద కొట్టనగానే, నీళ్ళ మీద కొట్టగానే ఎర్ర సముద్రం ఏమైపోయింది? రెండు పాయలు అయిపోయింది. ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా ఎర్ర సముద్రం కూడా నడుచుకుంటూ వెళ్ళారంట. 6 నెలలు నడుచుకుంటూ వెళ్ళారంట. చూసారా, దారి లేదనుకున్న దగ్గర దేవుడు దారి క్రియేట్ చేస్తాడు. ఈ సమస్యను నేను బయటపడడం అసాధ్యం అనుకుంటున్న దగ్గర నుంచి దేవుడు నీకు మార్గం చూపిస్తాడు. ఇక్కడ దావీదు తన చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ తను ఒక దగ్గర దాక్కుని ఉన్నాడు. ఏంటి తెలుసా? ఎవరి దగ్గర తెలుసా? దేవుని దగ్గర. నా దాగు చోటు నీవే అని దావీదు అంటున్నాడు. ప్రియుడా, తన చుట్టూ కూడా శత్రువులు చుట్టేశారు. చూడండి, అదే బైబిల్లో మీరు చూస్తే మొదటి సమూయేలు 23వ అధ్యాయము 26వ వచనం. అయితే సౌలు పర్వతము ఈ తట్టును, దావీదును అతని జనములను పర్వతమును ఆ తట్టును పోచుండగా దావీదు సౌలు దగ్గర నుండి తప్పించుకొని పోవాలని త్వరపడుచుండెను. దావీదు సౌలు దగ్గర నుంచి తప్పించుకోవాలని త్వరపడుతున్నాడంట, అంటే పరిగెడుతున్నాడంట. సౌలు దగ్గర నుంచి తప్పించుకోవాలని, మామ చేతిలోంచి తప్పించుకోవాలని దావీదు త్వరపడుతుంటుండగా చూడండి, సౌలును అతని జనులను, దావీదును అతని జనులను పట్టుకొనవలనని వారి చుట్టూ కొనుచుండిరి. సౌలు అతని సైన్యము దావీదుని, దావీది ప్రజల్ని పట్టుకోవాలని దావీదును చుట్టుకొనిరి. దావీదుని ఏం చేస్తారంట? చుట్టుకున్నారంట. అంటే తప్పించుకోవడానికి ఆస్కారం లేదు. ఇంకా దావీదు మధ్యలో ఉన్నాడు, దావీదు చుట్టూ సౌలు అతని సైన్యం చుట్టుకొనుచున్నారంట. ఇంకా పారిపోవడానికి ఆస్కారం లేదు. ఈరోజు ఈ వాక్యం వింటుండగా నిన్ను తరుముతున్న సమస్య నీ గొంతు మీదకి వచ్చేసిందా? ఇక దీని నుంచి తప్పించుకోవడం నేను అసాధ్యమన్నా, ఒకటే మార్గం చచ్చిపోవడం అని అనుకుంటున్నావా? నో తమ్ముడు, నో బ్రదర్, నో సిస్టర్, నీకు దేవుడు దారి చూపిస్తున్నాడు. ఏ శత్రువు అయితే నీ చుట్టూ చుట్టుకున్నాడో ఆ శత్రువును తరమగల దేవుడు నా దేవుడు. ఏ సమస్య గుండా అయితే నువ్వు వెళ్తున్నావో ఆ సమస్య నుండి విడిపించగల నా దేవుడు. ఎటువంటి కష్టం గుండా నువ్వైతే వెళ్తున్నావో, ఏ అప్పుల గుండా అయితే నువ్వు వెళ్తున్నావో వాటన్నిటి నుండి విడిపించగల దేవుడు నా యేసయ్య. ధైర్యంగా ఉండు. ఇక్కడ దావీదు చుట్టూ శత్రువులు ఉన్నారంట. అర్థమవుతుందా? ఇంకా దావీదుకు ఆస్కారమే లేదు. అటువంటి సమయంలో మనం ఉంటే ఏం చేస్తాం? ఇంకా మనం సరెండర్ అయిపోతాం కదా. సౌలు రాజా నన్ను చంపేసేయ్, లేదంటే సౌలు రాజా నేను సరెండర్ అయిపోతున్నాను అని మనము దుఃఖపడిపోతాం, బాధపడిపోతాం, అపవాదికి సరెండర్ అయిపోతాం. అపవాది కాని పని అదే, వాడు నేను చుట్టుముట్టేస్తాడనమాట. మనకు గాలాడకుండా చేసేస్తాడు. మనకి ఇంకొక మార్గం లేదురా బాబు అనుకునే విధంగా చేస్తాడు. కానీ నువ్వు ధైర్యంగా ఉండు. ఏంటి తెలుసా? దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. నమ్ముతున్నావా? ఆమేన్. ఇక్కడ దావీదు చుట్టూ కూడా శత్రువులు చుట్టుకొని ఉండరి, సౌలు చుట్టుకున్నాడట. అటువంటి స్థితిలో దావీదు ఒక ప్రార్థన చేశాడు. నువ్వు కూడా నీ చుట్టూ శత్రువులు ఉన్నా, లేకుంటే నీ అప్పుల సమస్యని తరుముతున్నా, నీ కష్టాలు గుండా నువ్వు వెళ్తున్నా, ఇబ్బందుల కొలమిలో నువ్వు వెళ్తున్నా, కుటుంబంలో సమస్య ఉన్నా, ఏ సమస్య అయితే నిన్ను తరుముతుందో, నిన్ను చుట్టుకొనుందో అందులోంచి నువ్వు విడిపించబాలంటే ఒక ప్రార్థన చేయాలి. ఏంటి ఆ ప్రార్థన? చూడండి, కీర్తన 18:3 వచనంలో, కీర్తనయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలోని నన్ను రక్షించును. దావీదు అంటున్నాడు, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలోండి నన్ను విడిపించును. శత్రువులందరూ చుట్టుకొని ఉండగా దావీదు ఏం చేశాడు? యెహోవాకు మొరపెట్టాడు. ఇది నేర్చుకోవాలను. ఇదే దావీదు అంటాడు, నాకు ఎక్కడి నుండి సహాయం వస్తుంది? కొండల తట్టు నా కనులు నేను ఎత్తుచున్నాను అంటాడు. మనము మన చుట్టూ సమస్యలు ఉన్నప్పుడు మనము మనుషుల సహాయం కోసం వెతుకుతాము, లేదంటే వారి సహాయం కోసం వెతుకులాడతాం, వీరి సహాయం కోసం వెతుకులాడతారు. కానీ దావీదు ఎవరి సహాయం కోసం వెతుకులాడాడు? దేవుని సహాయం కోసం కోరాడు. యెహోవాకు నేను మొరపెట్టగా నన్ను శత్రువుల చేతిలోండి నన్ను విడిపించును. అదే కీర్తన 18 మొదటి వచనంలో, యెహోవా నా బలమా, నా కోట, నా ఆశ్రయమా అని కీర్తన రమ్యంగా పాడాడు. దావీదుకి దేవుడే బలం, దావీదుకి దేవుడే కోట, దావీదుకి దేవుడే ఆశ్రయం, దావీదుకి దేవుడే దాగుచోటు. ఏమండి మరి ఉన్నారా నీకు? అందుకే శత్రువులు తరుముతున్నా కానీ దావీదు ఎందుకు ధైర్యంగా ఉన్నాడంటే దేవుడు ఉన్నాడు దావీదుతో పాటు.
ఉన్నాడా ఈరోజు దేవుడు నీతో పాటి? దేవుడు నీతో ఉంటే నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమైనా సరే దేవుడు ఈరోజు నాశనం చేయబోతున్నాడు. దేవుని దగ్గరికి రా, దేవుని సహాయాన్ని కోరుకో. దేవుడు ఉన్నతంగా మహోన్నతంగా దేవుడిని ఆశీర్వదిస్తాడు. ప్రియుడా, ఈ ప్రార్థన చేయి. యెహోవాకు మొరపెట్టు. నీ కష్ట దినాలలో యెహోవాకు మొరపెట్టు. ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు, శత్రువులందరి చేతుల నుండి విడిపించగల దేవుడు, ఒక్క శత్రువు కూడా మిగలకుండా నాశనం చేయగల సమర్థుడు. శత్రువు బలం చూసి కృంగిపోతున్నావా? అప్పుల భయం చూసి భయపడుతున్నావా? నీ కుటుంబ సమస్యను చూసి నా కుటుంబం చిన్నాభిన్నం అయిపోయింది, ఇంకా దీన్ని కట్టుకోలేనని భయపడుతున్నావా? భయంకరమైన పరిస్థితి గుండా ఎవరికి చెప్పుకోలేని స్థితి గుండా వెళ్తున్నావా? భయపడద్దు. అపవాది నిన్ను భయపెట్టాలని చూస్తాడు, కానీ ఆ దేవుడు సెలవిస్తున్నాడు, మీ హృదయంలో కలవరపడనీయకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనం. నీ హృదయాన్ని కలవరపడనీయదు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేనే దేవుడని తెలుసుకో అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు చెందద్దు. నీ చుట్టూ ఎంతమంది శత్రువులు, అవేవి నిన్ను ఏం చేయలేవు, అవి నిన్ను బాధ పెట్టలేవు. ప్రతి శత్రువు తోక ముడుచుకుని పారిపోవాల్సిందే దేవుని దగ్గరికి. దేవుని దగ్గర నుంచి ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. అపవాదేసే అగ్ని బాణాలు మనకి ఎంత మాత్రం హాని చేయవు, అది గుర్తుపెట్టుకో. వాడు ఎప్పుడో ఓడిపోయాడు ప్రియుడా, వాడు ఎప్పుడో ఓడిపోయాడు. అపవాదికి ఎప్పుడో అపజయం కలిగింది. సమాధానకర్త అయిన దేవుడు తానే శీఘ్రంగా సైతానుని కాళ్ళ కిందేసి చితకదొక్కాడు. రోమా 16:20 వచనంలో చితకదొక్కేశాడు, వాని తలను చితకదొక్కేశాడు. వానికి కొన ప్రాణం ఉందంతే, వాని తోకలో ప్రాణం ఉందంతే. పామును తలకాయ చితకదొక్కితే మీరు కొన ప్రాణంతో అది తోక ఊపుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ భూప్రపంచంలో కూడా వాని ప్రాణం ఎలా ఉంది అంటే కొన ప్రాణంతో ఉంది అంతే అనమాట. వానికి శక్తి లేదు, వాడు ఊరికి తోక ఆడిస్తున్నాడు అంతే. అర్థమవుతుందా మీకు? అపవాది తోక ఆడిస్తున్నాడు అంతే, దానికి నువ్వు భయపడితే ఎలాగా? వానికి తల లేదు, వానికి మైండ్ లేదు, చితకదొక్కేశాడు. He is a mindless fellow, Satan is. అపవాది ఒక మైండ్లెస్ ఫెలో. దేవుడిని జ్ఞానం ఇచ్చాడు. వాడు ఎంత మాత్రము మన దగ్గర వాని పప్పులేం ఉడకవు, వాడు ఎప్పుడైనా ఓడిపోయినవాడు. కానీ ఎందుకు మనం భయపడతామంటే చాలాసార్లు మనలో అవిశ్వాసం ఉంది. దేవుని సంపూర్ణంగా మనం నమ్మం కాబట్టి, దేవుని మీద సంపూర్ణంగా మన విశ్వాసం ఉంచం కాబట్టి చాలాసార్లు మనము భయపడిపోతాం పరిస్థితులు చూసి. అయ్యో ఏమైపోతుందో, ప్రమాదం ముంచుకొని వచ్చేస్తుంది, ఏమైపోతుందో, రేపు ఉదయాన్నే అప్పు కట్టాలి, రేపు ఉదయాన్నే ఫీజు కట్టాలి, రేపు ఉదయాన్నే రెంట్ కట్టాలి, అప్పులు ఎక్కువైపోయాయే, ఈ సమస్య నుంచి బయటపడడం ఎలాగా, నా కుటుంబం ఏంటి ఇలాగైపోతుంది, నా కష్టం అంతా వ్యర్థమైపోతుంది, నా పిల్లలు ఏంటి ఇలా తయారవుతున్నారే అని దిగులు చెందుతున్నావా, అని బాధపడుతున్నావా? భయపడద్దు, బాధపడద్దు. దావీదు చుట్టూ శత్రువులే ఉన్నారంట. సొంత వ్యక్తే దావీదుకి శత్రువుగా మారాడు. ఈరోజు మన చుట్టూ ఉన్నవారే మనకు శత్రువులుగా మారుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మనం ఎక్కువ ఎవరినైతే ప్రేమిస్తామో, మనం ఎక్కువ ఎవరినైతే నమ్ముతామో వారే మనకి శత్రువులుగా మారుతారు, వారే మనకు గోతులు తీస్తారు. మనం వారిని అన్నీ నమ్ముతాము, మనకు తెలియకుండానే మన వెనకల గోతు తీసేస్తారు. మనం పడిపోవడానికి వాళ్ళే కారణమవుతారు, మన జీవితాలు నాశనం కావడానికి వాళ్ళే కారణమవుతారు. మనుషులు ఎంత మాత్రం నమ్మదగిన వారు కాదు.
బైబిల్లో ఉంటుంది, మనుషుల సహాయం వ్యర్థం, వారి సహాయం కోరదగినది కాదు. కానీ ఇక్కడ దావీదు ఎవరి సహాయం కోరుకున్నాడు? దేవుని సహాయం కోరుకున్నాడు. యెహోవాకు మొరపెట్టాడు ఆపదలో, కష్టాల్లో. ఎందుకంటే ఆయన మాత్రమే విడిపించగల దేవుడు నా దేవుడు. ఇప్పుడు మీరు గమనించండి, సౌలు చుట్టుకున్నాడు, దావీదు ప్రార్థన చేశాడు, యెహోవాకు మొరపెట్టి నా శత్రువులను నన్ను విడిపించమని. దేవుడు అద్భుతంగా విడిపించాడు. ఎలా విడిపించాడు తెలుసా? ఇదే దావీదు ఒక కీర్తన రాస్తుంటాడు. కీర్తన 91:7 వచనంలో, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. ఈ వాగ్దానం నమ్ముతున్నావా? ఆమేన్. కీర్తనాకారుడు అంటున్నాడు, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది పడినను ఏ అపాయము నీ దగ్గరికి రాదు. ఎంత ధైర్యం అండి! అంటే నువ్వు ఒక్కనివి ఒక టీము 1000 మంది రాని, 10,000 మంది రాని, నీకే జయం, ఏ అపాయం నీ దగ్గరికి రాదు. అంటే నువ్వు గమనించాలి, ఆ 1000 మందితో పోరాడేది ఎవరు? దేవుడే. ఆ 10,000 మందితో పోరాడేది ఎవరు? దేవుడే. పాత నిబంధన గ్రంథంలో చాలాసార్లు దేవుడు ఇశ్రాయేల్ పక్షాన యుద్ధం చేశాడు ఆయనే. ఈరోజు దేవుడు కూడా నీ పక్షాన యుద్ధం చేస్తాడు, భయపడొద్దు. కీర్తనాకారుడు అంటాడు, పక్కనే 1000 మంది ఉన్నా, కుడి పక్కన 10,000 మంది ఉన్నా ఏ అపాయము నా దరికి చేరదంటున్నాడు. ఉందా నమ్మకము? ఊరికే అట్లా చిన్న సమస్య రాగానే అదిరి పడిపోతున్నావా? చిన్న చిన్న సమస్యలకే, చిన్న చిన్న వాటికే ఉలిక్కి పడుతున్నావా? భయపడిపోతున్నావా? ఏమైపోతుందో అనుకుంటున్నావా? నో, దిగులు చెందొద్దు. 10,000 మంది దండెత్తి వచ్చినా కానీ దావీదు భయపడలేదండి. అది అండి గుండె అంటే, అది అండి దేవుని పైన ఆధారపడ్డం అంటే, అది అండి విశ్వాసం అంటే, అది అంటే నీతిమంతుడు ధైర్యంగా ఉండడం సింహంలాగా అంటే అది అండి. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మని ఇవ్వలేదంట. నువ్వు పిరికివాడిగా ఉండకూడదు, పిరికి పందగా ఉండకూడదు, ధైర్యం కలిగి ఉండు, అపవాదిని ఎదిరించు. 1000 మంది పడినా, కుడి పక్కన 10,000 మంది పడినా ఏ అపాయం రాలేదంట. ఎంత ధైర్యం ఉండాలండి. ఇక్కడ మీరు బాగా గమనిస్తే దావీదేం చేతకాని వాడు కాదు. ఆ ఒక్క విషయం మీరు గమనించాలి. ఒక్క దావీదే గొల్యాతును చంపినవాడు, ఒక దావీదే సింహాన్ని నోటితో చీల్చినవాడు, ఒక్క దావీదే ఎలుగుబంటిని చీల్చినవాడు, ఒక్క దావీదు 10,000 మందితో సమానమని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఒక దావీదే దేవుని హృదయానుసారుడని బైబిల్ రాయబడింది. మరి దావీదు ఎందుకు పారిపోతున్నాడు? ఎందుకంటే దావీదు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. చాలాసార్లు మనం అనుకుంటాం, నా శక్తికి మించి కష్టాలు వస్తున్నాయి, నా శక్తికి మించి ఆపదలు వస్తున్నాయి, నేను ఓడిపోతానేమో, నేను జారిపోతానేమో, నా బ్రతికింతేనేమో అనుకుంటాం కదా. దావీదు కూడా అలా అనుకుని ఉండొచ్చు, కానీ దావీదు అలా అనుకోలేదు. దావీదు పక్షాన యుద్ధం చేయడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. దేవుడు నమ్మిన బిడ్డ ఏం చేస్తాడు తెలుసా? తనకున్న ప్రతి పరిస్థితిని, తను వెళ్తున్న ప్రతి సమస్య, తనకు ముంచుకొస్తున్న ప్రతి ప్రమాదము దేవుని చేతిలో పెట్టేస్తాడు. దేవుని ముందుకు తీసుకొని వస్తాడు. అర్థమవుతుందా? ఒకవేళ యుద్ధం జరుగుతుందనుకో, 10,000 మంది దండెత్తి వస్తున్నారు నీ మీదికి, నువ్వేం చేయాలి తెలుసా? దేవుని అడ్డం పెట్టేసుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ పక్షాన పోరాడతాడు. చాలామంది మనం ఏం చేస్తాం తెలుసా? దేవుని వెనక్కి నెట్టేసి మనం పోరాడాలనుకుంటాం. నీకు అపజయమే వస్తుంది, అందుకే నువ్వు ఓడిపోతున్నావు, అందుకే నువ్వు అపజయాలు కలుగుతున్నాయి, అందుకే అపవాది నీతో ఒక ఆట ఆడుకుంటున్నాడు. కానీ ఒక నిజమైన దేవుని బిడ్డ విశ్వాసం ఏం చేస్తాడు తెలుసా? ముందు దేవుని పెడతాడు. అందుకే దావీదు పదే పదే యుద్ధం యెహోవాది, నా పక్షమున దేవుడు ఉన్నాడు అని యుద్ధం దేవుందని చెప్పాడు. యుద్ధం దావీదు కాదు. ఈరోజు నీ శత్రువులని, నీ కష్టాలని, నీ అప్పులను, నీ సమస్యలను ఏదున్నా సరే దేవుని చేతిలో పెట్టేసి, ప్రభా నా దాగుచోటు నీవే, నన్ను విడిపించగలవాడవు నీవే, నా శత్రువులు పన్నాగల నుండి నన్ను తప్పించేవాడవు నీవే అని దేవుని ముందు పెట్టు. దేవుడిని పక్షాన్ని యుద్ధం చేస్తాడు. ఇప్పుడు మీరు బాగా గమనించండి, దావీదును చంపడానికి సౌలు చుట్టుకున్నాడు. ఇంకా దావీదు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. అంటే ఇంకా యుద్ధం స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడు మీరు అద్భుతం చూడండి, దేవుడు చేసిన అద్భుతం. దావీదుని ఎలా తప్పించాడంటే, ఈ విషయం తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అవుతుంది. చూడండి, మొదటి సమూయేలు 23:27 వచనం. మొదటి సమూయేలు 23:27 వచనం. ఇట్లుండగా దూత యొకడు సౌలు వద్దకు వచ్చి, ఇక కాసేపు ఉంటే దావీదు మీదకి బాణం వదలాలి సౌలు. దావీదు దొరికాడు, చుట్టుకున్నాడు కాబట్టి సౌలు తన బాణాన్ని రెడీగా పెట్టుకున్నాడు. బాణాన్ని రెడీగా పెట్టుకున్నప్పుడు ఒకడు వచ్చాడు, ఒక దూత వచ్చింది సౌలు దగ్గరికి. వచ్చి ఏం చెప్తున్నాడు దూత? నీవు త్వరగా రమ్ము, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి దేశంలో చొరబడినారని చెప్పగా, ఓ రాజా నువ్వు త్వరగా రా, శత్రు దేశం మన మీద పడింది అని చెప్పినప్పుడు సౌలు తన సైన్యం అంతా తిప్పేసుకొని వెళ్ళిపోయాడు ముందు. ఎంత అద్భుతం అండి. దావీదును చంపాలనుకున్నాడు కదా, కానీ దేవుడు ఏం చేశాడు? తన రాజ్యం మీదకి ఆపని తీసుకొచ్చాడు. దావీదుని పట్టుకోవాలని సౌలు వచ్చాడు. సౌలు రాజ్యాన్ని శత్రువు పట్టుకున్నాడు. ఈరోజు నీ మీద పన్నాగాలు పన్నుతున్న వాని జీవితము దేవుని చేతిలో పెడితే దేవుడే వాడిని నాశనం చేస్తాడు. రాజ్యాన్ని కాపాడుకుని సౌలు పారిపోయాడంట యుద్ధం జరగకుండానే. అందుకే దేవుడు అంటాడు, మోసపోకుడి, ఏది విత్తుతావో అది కోస్తావు. నీ మీద పన్నాగం పన్నినవాడు, నీకు గోతి తీసినవాడు వాడే ఆ గోతిలో పడతాడు. ధైర్యంగా ఉండు, చింతించద్దు. దావీదును పట్టుకోవాలని ప్లాన్ చేసిన సౌలు తన రాజ్యము పట్టుబడింది. దేవుడు అలా చేస్తాడు. నీ నాశనం కోరిన వాడి జీవితాన్ని దేవుడు నాశనం చేస్తాడు. దేవుడు ఇస్తున్న వాగ్దానం అది. నీ శత్రువులను నాశనం చేస్తా, నీ శత్రువులను లయం చేస్తా, నిన్ను శపించిన వారిని నేను శపిస్తా. ధైర్యంగా ఉండాలి. అయితే నువ్వు దేవుని నమ్మాలి, దేవుని విశ్వాసం ఉంచాలి. దావీదుని పట్టుకొని వచ్చిన సౌలు పారిపోయాడు. పారిపోయి తిరిగి ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తూ వచ్చాడు. దావీదుని దేవుడు తప్పిస్తూ వచ్చాడు. ఈ వాక్యం వింటుండగా నీ మీద పన్నాగాలు పన్నారా ఎవరైనా? శత్రువులు చుట్టుకొని ఉన్నారా? లేదంటే సమస్యలు ఎక్కువైపోయాయా? అప్పుల సమస్యలు ఎక్కువైపోయాయా?
ఏం దిగులు చెందద్దు. అతి త్వరలో దేవుడు వాటన్నిటి నుండి నీకు విడుదల ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచాలి, ప్రభునందు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచుతావో, దేవుని మీద నువ్వు నమ్మిక ఎప్పుడైతే ఉంచుతావో అప్పుడు దేవుడు తప్పకుండా నీ సమస్యలన్నిటి నుండి విడిపిస్తాడు. ఎలాంటి ప్రమాదం నుండైనా, ఎటువంటి శత్రు భయం నుండైనా, మరణ భయం నుండైనా సరే దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నమ్ముతున్నావా? ప్రభునందు విశ్వాసం ఉంచు. దేవుడు ఏదైనా చేయగల సమర్థుడని నమ్ము. నా దాగుచోటు నువ్వే, నా శత్రువును విడిపించగల దేవుడు నీవే, నా కోట నీవే, నా కొండ నీవే, నా బలము నీవే అని దావీదు వలె ప్రార్థన చేయి. నీ చుట్టూ శత్రువులు చుట్టుకున్నా కానీ ఎవరు తొయ్యిన గోతులు వాడే పండినట్లుగా నిన్ను ఎవరైతే తరుముతున్నారో, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, నీ నాశనాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళే నాశనం ఎట్లా దేవుడు చేస్తాడు. నమ్ముతున్నట్లయితే నాతో కలిసి ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తుంటున్నాను. తండ్రి, విన్న వాక్యాన్ని దీవించు ప్రభు. ఎవరి జీవితాలు అయితే ప్రమాదం ముంచుకొని వస్తుందో, అప్పుల సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు చుట్టుకొని ఉన్న యేసు నామమున విడుదలైన ప్రభు. తండ్రి, ఎవరికి అప్పులున్నాయో వాటిని, ఆ అప్పులంటే మీరు తీర్చండి ప్రభు. ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తల మధ్య సమస్య ఉందో ఆ సమస్య నుండి యేసు నామమున విడుదలేమని ప్రార్థిస్తున్నాను. ఎవరికైతే గర్భఫలం లేదో ఇప్పుడే గర్భఫలాన్ని మీరు ఇస్తున్నందుకు వందనాలు తండ్రి. తండ్రి, ఆర్థికంగా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు ప్రభు. గొప్ప కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు వందనాలు తండ్రి. ఉన్నతమైన కార్యాలు కుటుంబంలో జరిగిస్తున్నందుకు వందనాలు. శత్రువుని మీరు పారద్రోలుతున్నందుకు వందనాలు తండ్రి. మా పక్క 1000 మంది పడినా, కుడి పక్క 10,000 మంది పడినా ఏ అపాయం రాకుండా మా కుటుంబాన్ని మీరు భద్రపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా కుటుంబాన్ని మీరు కాపాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభు. నీవు తప్ప మాకు ఎవరున్నారు ప్రభు? మీరే మాకు సహాయం చేయగల దేవుడు ప్రభు. మా శత్రువులు తండ్రి మమ్మల్ని చూసి అతిశయిస్తున్నారు ప్రభు, కానీ వారికి తెలియదు ప్రభు మా పక్షాన్ని యుద్ధం చేసేది నువ్వే అని. ప్రభు, మా పక్షముని మీరు పోరాడి మాకు విజయం ఇమ్మని ప్రార్థిస్తూ, మా పరిస్థితులన్నిటిపైన మాకు విజయం ఇమ్మని, అపవాదిని యేసు నామమున చితకదొక్కమని, ఇది మొదలుకొని ప్రతి కుటుంబాన్ని యేసు నామముని మీరు ఆశీర్వదించమని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. నిజంగా ఈ వాక్యాలు మీకు మేలుకరంగా దేవునికరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. తద్వారా అనేక మంది ఆత్మీయ దీవెనలు మేలులు పొందుకుంటారు. అలాగే ఈ కార్యక్రమానికి నిజంగా మీరు సహకరించాలనుకుంటే క్రింద ఉన్న మా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీకు అనేక వివరాలు మీకు తెలియజేస్తాము. అలాగే భారభరితమైన సేవ కొరకు ప్రార్థన చేయండి. అలాగే సహకరించవలసిందిగా మిమ్మల్ని కూడా ప్రేమతో మనవి చేస్తుంటున్నాను. మరొకసారి ఇదే సమయానికి మనమందరం తిరిగి కలుసుకుందాం. అంతవరకు ప్రభు కృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.